మహాజ్ఞాని చాణక్య మతం, రాజకీయాలు మరియు సమాజం, మానవ జీవితంలోని ప్రతి దశ గురించి చర్చించారు. మానవ జీవితంలోని కొన్ని రంగాలలో ఏమి చేయాలి మరియు ఏమి చేయకూడదు అని అతను తన కళ్ళతో ఎత్తి చూపాడు. జీవిత ఆనందాన్ని నెరవేర్చడానికి చాలా డబ్బు అవసరమని ఆయన తన నీతి శాస్త్రంలో చెప్పాడు. కానీ చాలా డబ్బు సంపాదించినప్పటికీ ఏ విధంగానూ ఆదా చేయలేని వారు చాలామంది ఉన్నారు. మళ్ళీ వేలాది ప్రయత్నాలు చేసినప్పటికీ ఈ వ్యక్తులు డబ్బు ముఖాన్ని చూడరు. కానీ చాణక్య సూత్రం ప్రకారం ఎలాంటి వ్యక్తులు డబ్బు ముఖాన్ని ఎప్పటికీ చూడరు అని తెలుసుకుందాము. మొదటిది, చాణక్య సూత్రం ప్రకారం రాత్రి నిద్రకు అనువైన సమయం. అతని ప్రకారం సూర్యోదయము మరియు సూర్యాస్తమయంలో నిద్రించే వ్యక్తికి అర్థం ఉండదు. పగటిపూట నిద్రపోయే వ్యక్తికి జీవితాంతం డబ్బు ఉండదు. అంటే భాగ్యలక్ష్మి అలాంటి వ్యక్తులకు ఎప్పుడు సహాయం చేయదు. రెండవది, చాణక్య సూత్రం ప్రకారం తన ముఖంలో ఎప్పుడు తీపిని చూడని వ్యక్తి అంటే ఎప్పుడు గంభీరంతో కఠినంగా చెడ్డ మాటలు మాట్లాడుతుంటారు. అలాంటి వారు డబ్బును ఎప్పుడు ఆదా చేయలేరు. అతనికి జీవితమంతా డబ్బు ఉండదు. ప్రతి మానవుడు మధురమైన భాషలో మాట్లాడాలి. అప్పుడు భాగ్యలక్ష్మి అతనితో సంతోషంగా ఉంటుంది. మూడవది, ఆకలి ఉన్నదానికంటే ఎక్కువ తింటున్న వ్యక్తి చేతుల్లో ఎప్పుడు డబ్బు ఉండదు. అతిగా తినడం కోసం ఎక్కువ ఖర్చు చేసే వ్యక్తులు ఆర్థికంగా ఎక్కువ నష్టపోతారు. చాణక్య ప్రకారం భాగ్యలక్ష్మి ఈ ప్రజలందరినీ అస్సలు ఇష్టపడరు. కాబట్టి ఆకలి ప్రకారం తినడం మంచిది. నాలుగోది, చాణక్య సూత్రం ప్రకారం దంతాలు శుభ్రంగా లేని వ్యక్తి డబ్బును ఎప్పటికీ ఆదా చేయలేడు. మురికి పళ్ళతో ఉన్న భాగ్యలక్ష్మికి సంతోషం ఉండదని చాణక్య పేర్కొన్నారు. కాబట్టి పరిశుభ్రతకు శ్రద్ధ వహించండి. ఐదవది, చట్టవిరుద్ధంగా డబ్బు సంపాదించే వ్యక్తి ఎప్పుడూ ధనవంతుడు కాదని చాణక్య చెప్పారు. ఏదో ఈ డబ్బు చేతిలో నుండి బయటపడండి. ఆరవది, భాగ్యలక్ష్మి కుటుంబము లేదా వ్యక్తి ఇంట్లో ఎప్పుడు అతిథులను అగౌరవపరిచే వ్యక్తులు ఆర్థిక లేదా సామాజిక పరిస్థితులను ఎదుర్కొంటారు. డబ్బు, గౌరవ మర్యాదలు లేకుండా జీవితకాలం జీవిస్తారు.